Welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము అర్థమెటిక్లో భాగంగా కాలం, దూరం, వేగం దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఓకేనా? కాలం, దూరం, వేగానికి సంబంధించి మనము ఫార్ములాస్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక చిన్న ట్రిక్, ఒక ట్రయాంగిల్ వేస్తాను చూడండి. ఇక్కడ వచ్చి దీన్ని మూడు గదులుగా డివైడ్ చేస్తాము. పైన వచ్చి డి ఎస్ టి. డి అంటే Distance, Speed, Time. మనకి Distance కావాలనుకోండి Speed ఇంటూ Time చేసుకోవాలి. Speed కావాలంటే Distance బై టైము, Time కావాలంటే Distance బై Speed. ఓకేనా? దీనిలాగే ఇప్పుడు డి Distance అంటే దూరం కదా. దూరంకి సూత్రం ఏమి అంటే దూరం ఈక్వల్ టు, దూరంకి సూత్రం ఏమి అంటే దీన్ని క్లోజ్ చేసి ఈ రెండు Speed ఇంటూ Time చేస్తే సరిపోతుంది. Speed అంటే వేగం ఇంటూ కాలం. ఓకేనా? ఈ ఫార్ములాస్ మనం గుర్తుపెట్టుకున్నామంటే నెక్స్ట్ ప్రాబ్లమ్స్లో ఈ ఫార్ములాస్ని యూజ్ చేసి సాల్వ్ చేయడానికి వీలుంటుంది. ఓకేనా? Next speed. Speed అంటే ఏమి? వేగం కదా. Speed కావాలన్నప్పుడు Distance బై Time. ఓకేనా? ఇక్కడ చూడండి, వేగం వేగం ఈక్వల్ టు Speed అంటే Distance బై Time కదా. Distance అంటే ఏమి? దూరం బై Time అంటే కాలం. ఓకేనా? నెక్స్ట్ ఏం కనుక్కోవాలి? దూరం వేగం అయింది, Time కనుక్కుందాం. కాలం equal to time distance by speed అనమాట. ఓకేనా? Distance అంటే ఏమి? దూరం బై వేగం. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఇవన్నీ మీకు గుర్తులేకపోయినా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్నారంటే దీన్ని బట్టి మనం ఇవి రాసుకునేయచ్చు. ఓకేనా? దూరం ఈక్వల్ టు వేగం ఇంటూ కాలం, వేగం ఈక్వల్ టు దూరం బై కాలం, కాలం ఈక్వల్ టు దూరం బై వేగం. ఓకేనా? దూరానికి ఏమి ప్రమాణం? దూరాన్ని దేంతో కొలుస్తాము అంటే మీటర్లతో అయినా కొలుస్తాము, లేదంటే కిలోమీటర్తో అయినా కొలుస్తాము. ఓకేనా? ఇప్పుడు వేగాన్ని ఎలా కొలుస్తామంటే దూరం కిలోమీటర్లో ఉంటే కాలం గంటల్లో ఉంటుంది. ఓకేనా? కిలోమీటర్ పర్ అవర్, లేదా ఇది కానీ మీటర్లో ఉంటే సెకండ్లో ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? Metre per seconds. కాలానికి ఏమి? దూరం బై వేగం.
ఇది సెకండ్స్లో ఉంటుందన్నమాట. సెకండ్స్ కానీ అవర్స్లో కానీ మ్యాక్సిమం సెకండ్స్లోనే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఫార్ములాస్ కానీ గుర్తుపెట్టుకున్నారంటే నెక్స్ట్ దీని రిలేటెడ్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వీలుంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనము ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇక్కడ చూసారంటే నూట పది మీటర్ల పొడవు గల ఒక రైలు ముప్పై ఆరు కిలోమీటర్లు పర్ గంట వేగంతో ప్రయాణిస్తూ నూట ముప్పై రెండు మీటర్ల పొడవు గల వంతెనను ఎంత కాలంలో దాటుతుంది అన్నారు. ఓకేనా? ఇక్కడ ట్రైన్ పొడవు ఎంత ఉందంట? నూట పది మీటర్లు ఉంది. తర్వాత ఇక్కడ వంతెన పొడవు నూట ముప్పై రెండు మీటర్లు ఉంది. తర్వాత రైలు వేగం ఇచ్చారు, మనం కాలం కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము ఇది వచ్చి రైలు అనుకున్నాం అనుకోండి, రైలు పొడవు వచ్చి నూట పది మీటర్లు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వంతెన, వంతెన పొడవు, ఈ రైలు ఈ వంతెన దాటాలంటే, అవునండి ఒక్క నిమిషం, ఇది వచ్చి వంతెన అనుకుంటాను, వంతెన వచ్చి నూట ముప్పై రెండు మీటర్లు. ఇప్పుడు ఇది వంతెన అయితే ఈ వంతెనని దాటాలంటే ఫస్ట్ ఇది ఎంత పొడవు ఉంది ట్రైను, తనని తాను దాటుకోవాలి కదా. ఈ ట్రైన్ అంతాను ఇక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఇంత పొడవు దాటుకొని మళ్ళీ ఈ వంతెన పొడవు దాటుకొని ఆ లాస్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఇప్పుడు ఇది మొత్తం ఎంత దూరాన్ని దాటాలి అంటే దూరము ఈక్వల్ టు రైలు పొడవు నూట పది, వంతెన పొడవు నూట ముప్పై రెండు, మొత్తం కలుపుకుంటే రెండు వందల నలభై రెండు మీటర్లు ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ ఏమి అంటే వేగం ఇచ్చారు. వేగం వచ్చి కిలోమీటర్ పర్ అవర్లో ఇచ్చారు, కానీ ఇక్కడ మీటర్లో ఉంది కాబట్టి దీన్ని కూడా మనము కిలోమీటర్ పర్ సెకండ్లోకి మార్చుకోవాలి. ఓకేనా? మనకి వేగం ఇక్కడ ఎంత ఇచ్చారు? వేగము ముప్పై ఆరు కిలోమీటర్ పర్ అవర్ ఇచ్చారు. దీన్ని మనము మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకోవాలంటే సింపుల్గా ఐదు బై పద్దెనిమిదితో గుణించుకుంటే సరిపోతుంది. లేదా ఐదు బై పద్దెనిమిది మీకు గుర్తు లేదనుకోండి, కిలోమీటర్కి ఎన్ని మీటర్లు?
వెయ్యి మీటర్లు కదా, వెయ్యి వేసుకుంటాం. బై అవర్కి ఎన్ని సెకండ్లు అంటే ఒక గంటకి అరవై నిమిషాలు, నిమిషానికి అరవై సెకండ్లు. ఓకేనా? ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేసినా ఐదు బై పద్దెనిమిది వస్తుంది. ఓకేనా? మీరు అది గుర్తుపెట్టుకుంటేనే బెస్ట్ అన్నమాట. ప్రతిసారి దీన్ని క్యాలిక్యులేట్ చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు చూడండి, లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా. ఇది ఐదు ఎక్కంతో, రెండో ఎక్కంతో రెండు ఐదుల పది, ఇక్కడ వచ్చి కింద రెండు మూడుల ఆరు, పైన వచ్చి ఐదు, ఇక్కడ మూడు ఇంటూ ఆరు అంటే పద్దెనిమిది, ఐదు బై పద్దెనిమిది. ఓకేనా? ఇక్కడ వచ్చి ముప్పై ఆరు ఉంది కదా, ముప్పై ఆరు ఇంటూ ఐదు బై పద్దెనిమిది. ఇప్పుడు దీన్ని మనం క్యాన్సిల్ చేస్తాం. ఇక్కడ చూడండి, పద్దెనిమిది ఒకట్ల పద్దెనిమిది రెండుల ముప్పై ఆరు, రెండు ఇంటూ ఐదు అంటే ఎంత, పది మీటర్ పర్ సెకండ్లోకి మారిపోయింది. ఓకేనా? ఇక్కడ మీటర్లో ఇచ్చారు కాబట్టి మనము దీన్ని కూడా మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి, కాలం కదా కనుక్కోవాలి. కాలం కనుక్కోవాలంటే మనకు సూత్రం తెలుసు, ఇది చెప్పాను కదా, డి బై ఎస్టీ గుర్తుపెట్టుకున్నారంటే టీ కావాలంటే Distance బై స్పీడ్. అంటే ఇక్కడ చూడండి, కాలం ఈక్వల్ టు Distance అంటే ఏమి, దూరం బై స్పీడ్ అంటే వేగం. ఇక్కడ దూరం ఎంత ఉంది చూడండి, ఈ రైలు వేగం, రైలు ఎంత పొడవు ఉంది, వంతెన పొడవు ఎంత ఉంది, మొత్తాన్ని దాటాలి కాబట్టి ఇదంతాను దూరం అవుతుంది. అది ఎంత కనుక్కున్నాం ఇక్కడ, రెండు వందల నలభై రెండు బై వేగం ఎంత అంటే పది. ఇప్పుడు దీన్ని దశాంశాల్లో భాగాహారం చేసినప్పుడు ఇది క్యాన్సిల్ పోయింది, ఇక్కడ పాయింట్ వస్తుంది అనమాట. అంటే ఇరవై నాలుగు పాయింట్ రెండు సెకండ్స్ కాలం కాబట్టి సెకండ్స్లోకి మారింది. ఓకేనా? ఇరవై నాలుగు పాయింట్ రెండు సెకండ్లు. అర్థమైందా మీకు? ఇప్పుడు ఇది వంతెనని దాటాలి అంటే వంతెన పొడవు, రైలు పొడవు రెండు కలిపి దాని దూరం అవుతుంది. ఇక్కడ వేగము ఒకవేళ ఇది కానీ మీకు ఆల్రెడీ మీటర్ పర్ సెకండ్లో ఉంటే డైరెక్ట్గా ఈ సూత్రంలో ప్రతిక్షేపించేస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ వచ్చి కిలోమీటర్ పర్ అవర్లో ఉంది కాబట్టి దాన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకొని ఆ తర్వాత కాలం ఈక్వల్ టు దూరం బై వేగం ఇందులో ప్రతిక్షేపిస్తే మనకి ఎంత వచ్చింది, ఇరవై నాలుగు పాయింట్ రెండు సెకండ్లు వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూద్దాం. ఓకేనా?
ఇక్కడ చూడండి, ఒక రైలు వేగం ముప్పై ఆరు కిలోమీటర్ పర్ గంట వేగంతో ప్రయాణం చేస్తూ పక్కనే ఉన్న తంతి స్తంభాన్ని నలభై సెకండ్లలో దాటిన రైలు పొడవు ఎంత అన్నారు. ఓకేనా? ఇక్కడ ఇది సెకండ్స్లో ఉంది కాబట్టి ఈ కిలోమీటర్ పర్ గంటను కూడా మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకుంటాం. ఓకేనా? ఇది ఏమది? వేగం కదా, వేగం, రైలు వేగం. ఓకే, రై రైలు వేగం ఈక్వల్ టు ముప్పై ఆరు కిలోమీటర్ పర్ గంటని మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకునే దానికి ముందు చెప్పాను కదా, ఐదు బై పద్దెనిమిదితో గుణిస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చి మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. పద్దెనిమిది ఒకటిలో పద్దెనిమిది రెండులో ముప్పై ఆరు, రెండు ఇంటూ ఐదు పది మీటర్ పర్ సెకండ్. ఇది వచ్చి వేగం. తర్వాత ఇక్కడ ఏమిచ్చారు? కాలం, టైం ఇచ్చారు. కాలం ఈక్వల్ టు నలభై సెకండ్స్ ఇచ్చారు. మనం ఏం కనుక్కోవాలి? రైలు పొడవు కనుక్కోవాలి. ఓకేనా? రైలు పొడవు అంటే దూరము అని. ఓకేనా? దూరం మనకు సూ సూత్రం తెలుసు. ఈ ట్రయాంగిల్లో D by S into T కదా. ఇప్పుడు దూరం is equal to speed into time. ఇక్కడ స్పీడ్ ఎంత ఇచ్చారు? పది. టైం ఎంత ఇచ్చారు? నలభై. ఇది రెండు గుణించామంటే నాలుగు వందలు మీటర్లు. ఓకేనా? అర్థమైందా? అర్థమైతే లైక్ చేయండి. ఓకేనా? Okay, bye.